Hi, welcome to our YouTube channel Vihana mom Satya. మేము ఇప్పుడు బయటికి వెళ్తున్నాం అనమాట ఫ్రెండ్స్తో అలా బీచ్కి. ఎప్పుడు వెళ్ళేదే, సో మీకైతే ఈరోజు చూపిస్తా. బయట హనీ ఆడుకుంటుంది, రెడీ చేసేసాను. ఏ హనీ పడిపోతా. ఏది ఇటు చూడు విహానా, ఇటు చూడొచ్చు కదా. ఎత్తుకో దాన్ని, ఎత్తుకో. ఫ్రెండ్స్తో కలిసి వెళ్తున్నామని చెప్పాను కదా, వాళ్ళు ఇంకా రాలేదు, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. బిల్డింగ్ కింద పార్కులు ఉంటాయి కదా, సో ఆ పార్కులో ఆడుకున్నట్టు ఉంటుంది అని చెప్పి అలా మా ఇద్దరం టైం స్పెండ్ చేసాం. హాయ్ చెప్పు విహానా. ఓకే, పార్క్లో మా బిల్డింగ్ అదైతే దేని కింద అన్ని పార్కులు అనమాట. సో ఒకటి అదొకటి అదొకటి ఇలా 3-4 ఉంటాయి అన్నమాట మాకు దగ్గరలో. ఉండి పడిపోతావు. ఇంకా ఫ్రెండ్స్ అయితే వచ్చేసారు పిల్లల్ని తీసుకొని. సో మా రెండు ఫ్యామిలీలు కలిసి ఫోర్ట్ కొచ్చి వెళ్తున్నాము. అండ్ అక్కడ మీకు boat ferry and street shopping and beach shopping అయితే చేస్తాము. అండ్ హాయ్, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
ఇక్కడ ఎక్కడికక్కడ కెమెరా పెట్టేస్తే తీసేసుకుంటాం. బైక్ ఇక్కడ పెట్టేసాం, పర్లేదుగా.
Welcome to our YouTube channel చెప్పు.
చెప్పు చెప్పు.
అద్దాలు పైకి ఎత్తండి, వేసేసుకున్నాం.
పర్లేదు, నువ్వు చెప్పు.
ఏ చెప్పాలి.
ఇది కూడా పైకి ఎత్తియండి.
ఇంకా స్టార్ట్ అవుతున్నాం.
యూట్యూబ్లో చూసి చేద్దాం.
మేము చేస్తాము, రెడీ అయిపోయాయి.
బాగా వచ్చాయా?
సూపర్.
ఇంకేమైతే.
అర కేజీ వచ్చినాయి, కేజీ వచ్చి.
ఎంత లోడు ఉంది.
ఎప్పుడు ఇలాగే ఉంటుంది ఎక్కడ.
అందుకని మనం మెట్రో ఎక్కే డోర్ తీ, నువ్వు కెమెరా కని చూస్తుంది ఎవరు వచ్చి.
కెమెరా కాస్త తీసి చూడట్లేదు. మేమైతే వచ్చేసామన్నమాట ఫోర్ట్ కొచ్చి అనమాట. మా ఇంటి దగ్గర నుంచి ఒక 3 km అలా ఉంటుంది. సో ఇంకా వీళ్ళైతే వెళ్ళిపోతున్నారు. కార్ పార్కింగ్ వెతుక్కొని పెట్టుకోవాలన్నమాట. ఇంతవరకు మనం బైక్ పార్కింగ్ ఎక్కడంటే తెలుసు, కానీ కార్ పార్క్ ఎక్కడ చేయాలో తెలియదు కాబట్టి వెతుక్కొని పెట్టుకొని వస్తారనమాట. సో ఈలోపు అయితే మేము బోట్ ఫెర్రీ చూపిస్తాం రండి. బోట్ ఫెర్రీ అంటే చాలామందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలీదు, వాళ్ళ కోసం చెప్తున్నా. బోట్స్ అనేది వీళ్ళు బైక్స్, కార్స్, మనుషులు అందరూ అందులోకి ఎక్కిపోతారు. అండ్ సముద్ర మార్గం మీద అనమాట ఈ షిప్ అనేది అటు సైడ్ వెళ్ళిపోయి దించేస్తుంది. వీళ్ళకి 10 రూపీస్కే వీళ్ళు దగ్గర దగ్గర ఒక 7 km అనమాట షార్ట్ చేసేసినట్టే. చుట్టూ తిరిగి వెళ్తే వాళ్ళకి 7-8 kms పడుతుంది. సో ఇలా వెళ్తే 1 km అనమాట. 1 km కూడా కాదు, హాఫ్ km ఉంటుంది, అంటే 500 ఉంటుంది. సో 10 రూపీస్ 20 రూపీస్ టికెట్ అనమాట. కార్కి అయితే 20 రూపీస్ అండ్ మనుషులకి బైకులకి అయితే 10 అలా ఉంటుందన్నమాట. నేను ఒకసారి ఎక్స్పీరియన్స్ అయితే చేశాను. సో నాకు ఎప్పుడు ఫోర్ట్ కొచ్చి వచ్చినా ఈ ఫెర్రీకి రావాలనిపిస్తుంది, ఎందుకంటే జనాలు అలా ఎక్కుతారు అండ్ అది వెళ్తుంటే నాకు ఒక హ్యాపీనెస్ అనమాట. ఫస్ట్ మనుషులు ఎక్కిపోయారు, తర్వాత కార్లు అనమాట. సో కార్లు అయితే ఎక్కుతున్నాయి ఒక్కొక్కటిగా. సో కార్లన్నీ అయిపోయాక బైక్స్ని అయితే వదులుతారనమాట. సో కార్స్ అన్నీ అయిపోయాక అండ్ చూస్తూ ఉండండి ఎలా మూవ్ అవుతుంది అండ్ ఒక ఎన్ని అవర్స్కి ఒక షిప్ వస్తుంది అనేది మీకు చూపిస్తాం. సో ఇంకా ఇక్కడ నుంచి అయితే అది వీళ్ళు చూసారా భయం లేకుండా ఎలా చూస్తున్నారో. సో ఇప్పుడైతే బైక్స్ అనమాట. సో బైక్స్ అన్నీ పొలోమని ఒకేసారి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇంకా వాటి మధ్యలోనే మనం ఒక్క సైడ్కి నించోవాలి ఒకవేళ బైక్ కారు లేకపోతే. సో ఇక్కడైతే చెప్పాను కదా వీళ్ళకి అమౌంట్ మిగులుతుంది అండ్ టైం కూడా మిగులుతుంది అనమాట. ఇక్కడ చాలా చేపలు ఉన్నట్టు.
పెద్ద పెద్ద షిప్పులు, షిప్పు చూపెట్టు నువ్వు కూడా. నువ్వు కనబడకుండా చూపెడుతున్నావు నువ్వు. ఇప్పుడు ఎలా కనిపిస్తున్నావు చూడు ఫోన్లో
ఓకేనా
కదా. దిగుదాం ఎలాగున్నప్పుడు. అయినా ఈ సౌండ్కి రాదులే.
సరే.
ఆనా ఫెర్రీ చూపిస్తాను.
షిప్ जा रहा है।
మెరీన్ డ్రైవ్ దగ్గర దింపుతుందా? ఎక్కడ దింపుతుంది?
ఎలా జాయిన్ చేస్తారు చూడు. అతను వచ్చి జాయిన్ చేస్తున్నాడా? అతను జాయిన్ చేశాడు, అదిగో తాడు పట్టుకొని వచ్చి. మేము అలాగే దిగామే బైకుల మీద. ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుంది.
ఇక్కడ ఆ బోట్ని చూసి హనీ చలో డాడీ చలో అని అయితే అంటుంది. సో వద్దు అంటున్నాను. ఇంక ఇక్కడ నుంచి అయితే స్ట్రీట్ షాపింగ్ అనమాట. స్ట్రీట్ షాపింగ్ తర్వాత బీచ్ షాపింగ్ చూపిస్తాను. వచ్చేసి ఇక్కడ ఫోర్ట్ కొచ్చిలో ఎక్కువ మంది ఫారినర్స్ తిరుగుతారనమాట. ఇక్కడ పెద్ద పెద్ద రెస్టారెంట్స్ ఉంటాయి, ఓన్లీ ఫారినర్స్ కోసం, బయట నుంచి వచ్చిన వాళ్ళ కోసం. సో వాళ్ళ కోసం అయితే కాస్ట్లు విపరీతంగా పెడతారు.
వేసుకుని వచ్చి అండ్ ఆల్ తెలుస్తుంది ఎవరన్నా.
స్ట్రీట్ స్టాపింగ్. ఫ్రిడ్జ్కి అతికించుకుంటారు కదా కేరళలో అవి. చూడు ఎంత బాగున్నాయి కదా. గంటలు కూడా బాగున్నాయి. కార్లు పెట్టుకోవడానికి గంటలు గట్ట బాగుంది. చూపెట్ట కొన్ని.
చాలా మంచిది కూడా. రియల్వి.
వన్స్ నువ్వు విహాన తెంపిందంటే ఎగిరిపోతుంది నాకు. విహానాన్ని ఎత్తుకుందంటే.
ఏది బాగుంది?
నీకు పర్లేదు. ఎంత?
తర్వాత వాయిస్ క్రియేట్ చేసుకుంటాను అలాగైతే పర్లేదు. ఏంటి మా పంతులమ్మ దాని హ్యాండ్ చూడండి. వీడు మా పెద్దోడండి Hanvith, Hanvith Arya. Hi hi Vena.
Karate honey, karate honey,
ఓహ్ చూడండి, నిన్నే ఆపరేషన్ చేసుకున్నట్టుగా ఉంది అమ్మాయి.
karate honey అని పిలు, కరాటే హనీ అని పిలు. పిల్ల
హాయ్
పిలుస్తావా? పిలువా?
తిను తిను, కారేస్తుంది తిను. ఈ ఆర్య ఎంత తెల్లగా ఉన్నాడు. ఈ ఫోన్ మహిమ అంతవా? ఏంటి మీరు అందరు తెల్లగా ఉన్నారు, ఫోన్ మహిమ. డాడీ.
బోట్ కుంకుమ ఎంత అందంగా ఉన్నాయి చూపించు, ఇక్కడ చూపించు, దగ్గరికి వచ్చి చూపించు ఇవన్నీ.
ఇలా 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 చూపించాలి, దగ్గరికి వచ్చి చూపించడం కాదు, నువ్వు దగ్గరికి వెళ్ళి చూపించాలి.
ఇక ఇక ఇది ఇక్కడ బోట్ చూపిద్దామండి. ఇక ఈ అందమైన బోట్
కుంకుమ బర్రెలు
ఎక్కువ కాసేపు
అని
లాంగ్వేజ్ వస్తుంది మన యూట్యూబ్ లో బాగా తీసుకుందాం బాగా.
పెట్టుకోవడానికి వినాయకుడు.
ఇక్కడ తీసుకోడమ్మా అంత మేనక సరికి
బాగా ఇలా పెట్టడం అది అది అందుకే సరిగ్గా తిడతాండ్రు తిడతాండ్రు.
స్ట్రీట్ షాపింగ్ అయితే వచ్చాము. ఈ మధ్యన నాకు నత్తి వచ్చేస్తుంది, అస్సలు మాట్లాడలేకపోతున్నాను. సో ఇప్పుడు హ్యాండ్ బ్యాగ్స్ చూపిస్తా.
వాటర్ అయిపోయి అంతే, అక్కడ అక్కడ అయిపోయి ఇక్కడ అయిపోయినా.
ఉసే హనీకి ఎంత అందంగా ఉంటారు కదా.
ఉంది తీసుకో.
ముందు ఉన్నాయి, ముందు ఉన్నాయి, తీసుకుంటాను అక్కడ. నేను ఇక్కడ అలా అక్కడ ఇయర్ రింగ్స్ తీసుకుందామా, సూపర్గా ఉంటాయి.
నేను తీసుకోవాలి ఇయర్ రింగ్స్, అందుకే వచ్చాను.
నేను తీసుకుంటాను ఇయర్ రింగ్స్ మాత్రం, అందుకనే.
బ్యాంగిల్స్ చాలా క్యూట్ ఉంది.
ఏది అబ్బా చైను అన్నీ ఉన్నాయి. ఈ బేరాలు కూడా అయిపోతున్నాయి. చుక్కలు చేపలా
ఓ
నడుస్తున్నాము, మా ఆయన నేను నడుస్తున్నాం మెల్లగా. విహన చూసే బట్టి.
ఇక్కడ చేపలు ఫ్రెష్గా పట్టి అప్పుడే అమ్మేస్తారనమాట, వీళ్ళకి చెల్లిపోతుంటాయి. సో ఇవన్నమాట చేపలు. కొంతమంది ఫేక్ ఉంటారు, బయట నుంచి తీసుకొచ్చి అమ్మేటోళ్ళు కూడా. సో మనం అబ్జర్వ్ చేసుకోవాలి. ఇంక ఇక్కడ పిచ్చి గుడ్లు ఎంత అందంగా ఉన్నాయి కదా. సో ఎవరు కొంటారో ఏమో, నేనైతే అసలు ఇలాంటివి కొనే కొన్ను. సో ఇంకా ఇక్కడ హ్యాండ్ మేడెడ్ ఉంటాయి అన్నమాట. చూసారు అవి గంటలు పింపిరి పట్టిపోయి ఎవ్వరు కొనక బీచ్ వాటర్ తగిలి. సో ఇక్కడ చిన్నప్పుడు గుర్తుందా మీకు, పండగలప్పుడు కొంతమంది వచ్చి అలా అచ్చులు వేస్తారు చేతి మీద. నేను చాలాసార్లు వేసుకున్నాను. ఇంకా అవన్నీ స్మోకింగ్ చుట్టలు కాల్చేవంట. ఇంక ఇవన్నీ అందంగా బుక్స్ పెట్టుకోవడానికి ఓల్డ్ అన్నీ ఉంటాయి అన్నమాట. కేరళకు సంబంధించినవన్నీ ఇక్కడైతే వాళ్ళు టూరిస్టులు వస్తారు కాబట్టి వాళ్ళ కోసం ఇలా అందంగా పెడతారు. సో ఇది గుర్తుందా, మన స్కూల్కి కొంతమంది వచ్చి ఇలా అమ్మేవాళ్ళు. నేనైతే తీసుకున్నాను, నా దగ్గర ఉండేవి స్కూల్ చదువుతున్నప్పుడు. ఇలా నేను వీడియో తీస్తున్నానని అతను ముగ్గు వేశారనమాట. ఇంకా చూసేసి వెళ్ళిపోయాము. సో ఇవి కూడా గుర్తున్నాయా చిన్నప్పటివి. అండ్ నేనైతే స్కూల్ చదువుకున్నప్పుడైతే ఇవి భలే ఆడేదాన్ని. ఒక 10 రూపీస్ ప్యాకెట్ అలా కొనుక్కొని వాటర్ బాటిల్లో వేసుకుంటే కలర్ కలర్ బాల్స్ వచ్చేవి. ఇవి గోడకి స్టిక్ చేసుకోవడానికి బటర్ఫ్లైస్ అనమాట. సో నేను ఆ బాల్స్ తీసుకోమన్నాను కానీ వద్దు పాప తినేస్తుంది అని చెప్పి వదిలేశారు. సో చిన్నపిల్లలకి రకరకాల పెన్సిల్స్, క్యూబ్స్, క్లిప్స్ అన్నీ ఉంటాయన్నమాట. కాస్ట్లు వర్తే అనమాట, పెద్ద కాస్ట్లు ఏముండవు. సో నార్మల్గా తీసుకోవచ్చు. సో ఇంకా బీచ్ పక్కన ఇంత షాపింగ్ ఏరియా ఉంటుంది. ఇంకా బీచ్ని ఎంజాయ్ చేస్తూ షాపింగ్ తీసుకుంటూ ఇంక ఇక్కడైతే పెయింట్స్ కూడా వేస్తున్నారు, చూసారు కదా. ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు వేయించుకున్నారు, బాబు కూడా ఇప్పుడు పెయింట్ వేయించుకుంటున్నారు అనమాట. సో ఇంక ఇక్కడైతే విహానా కోసం క్లిప్స్ తీసుకుందామని చూస్తున్నా. మా హస్బెండ్ ఏమో తను విరిపేస్తుంది రోజు.
దీని జుట్టే వస్తుంది.
తీసుకుంటాను ఇవి చిన్నవి.
కొన్ని ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను. ఇంకా అక్కడైతే 3 పేర్స్ 100 రూపీస్ అంటే నాకు నచ్చినవి తీసుకున్నా. అతను మర్చిపోయి నా ప్యాకెట్స్లో 4 వేసేసారనమాట. సో ఇంక ఇక్కడ స్ట్రీట్ షాపింగ్ ఉంటూనే ఉంటుంది అనమాట. ఇంకా ఖాళీ లేకుండా ఇంకా ఇలా చిన్న చిన్న స్టాల్స్ అయితే పెట్టుకొని ఇంకా ఫుడ్కి అయితే ఇటు సైడ్, ఇంకా షాపింగ్కి అయితే ఇటు సైడ్, అండ్ వెనకాల సైడ్ అయితే బీచ్ అనమాట. సో ఇక్కడ ఫోటో తీద్దామని డిసైడ్ అవుతున్నాం. సో మేము బీచ్కి వెళ్ళేసి ఇక్కడ కొంచెం డేంజర్ లెస్ అనమాట. సో ఇంక ఈ ముందుండి తీసుకొని అయితే ఇంకా ముందుకు వెళ్తాము. ఇంకా చూడండి వీడియో పూర్తిగా ఫన్నీగా ఉంటుందని నేను అనుకుంటున్నా. ఇక్కడ స్టాచ్యూలా నించునే మనిషి అనమాట. నేను ఫస్ట్ టైం చూస్తున్నా లైవ్లో. సో ఇక్కడ నుంచి అయితే పిల్లలు కాసేపు ఆడుకొని కూర్చున్నాము. పిల్లలకి ఐస్ క్రీమ్ కూడా ముందే పెట్టేశాం కదా. సో వీళ్ళు ముగ్గురు అయితే కలిసి నడాలి అనుకుంటున్నారు. సో కొంతసేపు అయితే అలా నడిచి ఇంకా కార్ కోసం అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా మా ఫ్రెండ్స్ మేము అయితే నార్మల్గా షాపింగ్ని అండ్ బీచ్ని ఎంజాయ్ అయితే చేసాము. ఉన్న ఒక 2 అవర్స్ అయినా మంచిగా అనిపించింది. అండ్ నా వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నా. అండ్ లాస్ట్ ఏమేమి చేసామనేది మీరే చూడండి. ఇంక ఇక్కడ నుంచి అయితే కార్ దగ్గరికి వెళ్తున్నాము. చీకటిగా ఉంది కదా, సో ఆ లోపల ఎక్కడో పెట్టారనమాట. సో ఇంకా ఫైనల్గా ఇక్కడ బ్యాండ్ అయితే పడేసాను మొబైల్ తీసినప్పుడు. మళ్ళీ స్టార్ట్ చేసినప్పుడు నా బ్యాండ్ అయితే నేనే చూశాను. సో ఇంకా తెచ్చేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ నుంచి అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంకా నా వీడియో మీకు నచ్చినట్టయితే నాకు ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోకుండా మర్చిపోకండి. ఇంకా కార్లో అయితే వెళ్ళిపోతున్నాం. అండ్ వర్షం అయితే ఈరోజు పడలేదు లక్కీగా. వర్షం పడితే హ్యాపీగా మేమైతే తిరిగి వచ్చేద్దాం అనుకునే వెళ్ళాము. సో అక్కడికి వెళ్ళాక వెదర్ అయితే మారిపోయింది. ఇంకా కేరళలో డైలీ పడుతూనే ఉంటాయి అన్నమాట వర్షాలు. సో మీరు ఎలా సండేని ఎంజాయ్ చేశారో కామెంట్లో కామెంట్ చేయండి. బాయ్.